జీవీఎంసీ పరిధిలోని ఐదవవార్డులో సుమారు 40 లక్షల అంచనా వ్యయంతో చేపట్టనున్న పలు అభివృద్ధి పనులకు మంగళవారం కార్పొరేటర్ మొల్లి హేమలత భూమి పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. వార్డులోని ప్రజలకు మెరుగైన మౌలిక సదుపాయాలు కల్పించే లక్ష్యంతో ఈ పనులను చేపట్టినట్లు ఆమె తెలిపారు. ఈ అభివృద్ధి పనులను భాగంగా పరదేశీపాలెంలో సామాజిక భవనం, రోడ్లు మరియు కాలువల నిర్మాణాలు చేపట్టనున్నారు. అదేవిధంగా మార్కవలసలో కూడా రోడ్లు మరియు కాలువల నిర్మాణ పనులు జరగనున్నాయి. ఈ సందర్భంగా కార్పొరేటర్ మొల్లి హేమలత మాట్లాడుతూ వార్డులో నెలకొన్న సమస్యలను దశలవారీగా పరిష్కరించేందుకు కృషి చేస్తున్నామని తెలిపారు. ప్రజల అవసరాలకు అనుగుణంగా మౌలిక సదుపాయాలను కల్పించడమే తన ప్రధాన లక్ష్యమని, ఇందులో భాగంగానే 40 లక్షల వ్యయంతో కూడిన నిర్మాణాలను చేపడుతున్నట్లు పేర్కొన్నారు. ఈ అభివృద్ధి పనులను త్వరితగతిన పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తామని ఆమె హామీ ఇచ్చారు. కార్యక్రమంలో రాష్ట్ర బీసీసీఎల్ ప్రధాన కార్యదర్శి Molli Lakshmanarao, Eegala Ravikumar, AE Tirumalarao, work inspector Raju, స్థానిక నాయకులు ముచ్చి రామనాయుడు, దేవర శివ తదితరులు పాల్గొన్నారు.